అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఏపీ ప్రభుత్వం పెద్ద క్లారిటీ అయితే తీసుకొచ్చింది రైతులకు. ఇప్పటి వరకు కూడా రైతులకి డబ్బులు వస్తాయా రావా, మరి డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అని చెప్పి ఎదురు చూసినటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అయితే ఇచ్చిందనమాట మనకు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక మే 8వ తారీఖు నుంచి కూడా ప్రతి రైతు ఖాతాకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో, మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఆయన ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా విడతల వారీగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడతల వారీగా జమ చేయనున్నటువంటి నేపథ్యంలో తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలను విడుదల చేసి రైతులకైతే మేలు చేయబోతుంది. మరి ఈ విధంగా మనకు రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నటువంటి నేపథ్యంలో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరొక తాజా ప్రకటనతో అయితే రైతుల ముందుకైతే రావడం జరిగింది. ఇక ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే అందించాలని చెప్పి, ప్రతి రైతుకు కూడా ఈ విషయాన్ని గుర్తించి దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, అంటే మన ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇస్తున్నటువంటి 13,500 రూపాయల స్థానంలో మరొక 6,500 రూపాయలను పెంచి, గతంలో రైతు భరోసా ద్వారా లబ్ధి జరుగుతూ ఉంటే ఇక్కడ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత కింద 7,000 రూపాయలను ఈ మే నెల 8వ తారీఖు నుంచి కూడా రైతులకు అందించేందుకు మన కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యొక్క పథకం ద్వారా మనకు ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క అప్డేట్ను మనకు అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇక మే నెల 8వ తారీఖు నుంచి కూడా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అందించాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ విధంగా చేసుకోవాలని చెప్పి, అంటే మిస్ అవ్వకూడదు. మనకు మన కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడుతుంది. మరి కొత్తగా ఏర్పడి తొలుత మనకు డబ్బులను అయితే విడుదల చేస్తుంది కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఈ డబ్బులను క్లారిటీగా అన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని క్లారిటీగా మనం కనుక ఈ డబ్బులను పొందితే మనకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. ముందుగా మనం ఏం చేయాలంటే ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు యొక్క పథకంలో రిజిస్టర్ అయిపోండి. మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. తప్పకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా మొట్టమొదటిగా మీరు దరఖాస్తు చేసుకోండి. ఒకవేళ దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు అయితే కనుక మీరు ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు డబ్బులు రావాలంటే ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా కావాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఒకసారి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రైతులు ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అర్హత లేనటువంటి రైతులంతా కూడా ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ సాయాన్ని పొందుతున్నారని, మరి అటువంటి రైతులందరినీ కూడా తొలగించేసి ఈ యొక్క పథకం ద్వారా నిజమైనటువంటి అర్హుల రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు ఒక రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఎవరైతే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందించడానికి అవకాశం అయితే ఉందన్నమాట. తప్పకుండా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలంటే మీ యొక్క 1B xerox, Aadhaar card, phone number సహాయంతో మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి రైతు కూడా చేసుకుంటే మీ డబ్బులు ఎక్కడికి పోవు. మనకు రైతు భరోసా ద్వారా మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక మే 8వ తారీఖు నుంచి కూడా కొత్తగా ఎవరైతే రైతులు ఉంటారో దాదాపు 50 లక్షల పైచిలుకు మంది రైతులు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి ఆ రైతులందరికీ కూడా తొలి విడత కింద 7,000 రూపాయలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే మనకు చాలా లేట్ అయితే అయింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ఇప్పుడు ప్రస్తుతానికి లబ్ధినిచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధమయ్యి 9,400 కోట్ల రూపాయలను సిద్ధంగా ఉంచి రైతులకు తొలి విడత కింద 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000 రూపాయలను విడుదల చేసి మొత్తం 20,000 రూపాయలను రైతులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతులు ఊహించినట్లుగానే మీకు డబ్బులు రాబోతున్నాయి కాబట్టి మూడు విడతల్లో ఆ 20,000 రూపాయలు కౌలు రైతులకు కూడా మనకు ఒకేసారి 20,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇందులో భాగంగానే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి రైతన్న కూడా ఇలా చేసుకుంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలను ఇవ్వాలని చెప్పి నిర్ణయించిందో, మరి 14,000 రూపాయల్లో భాగంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని పొందడానికి అర్హత ఉన్నవారికి సాయం వస్తుంది. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 14,000 రూపాయలు వస్తాయి. మరి 14,000 రూపాయలు కూడా విడతల వారీగా రావడం జరుగుతుంది. ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ 14,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన దాని ప్రకారం మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి 19వ విడత డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా ఇక్కడ తెలుసుకోవచ్చు. మరి పిఎం కిసాన్ 19వ విడతతో పాటు అన్నదాత సుఖీభవ కూడా రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఉండాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తము 20,000 రూపాయలు అయితే మీకు విడతల వారీగా కూడా వచ్చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది రైతులైతే మనకు ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వారికి రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి రైతులకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాయి, అర్హులను ప్రకటిస్తూ ఉన్నాయన్నమాట. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటే కనుక మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఒక పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి.